చంద్రబాబు నాయుడు గారు నేను ఎకనామిక్స్ చదివినాను, నేను డాక్టరేటు అంతా చెప్పుకుంటా ఉంటాడు. ఆయన 99 to 2004 5 years సీఎంగా ఉన్నప్పుడు మనకు రెండు విధాల బారోయింగ్స్ ఉంటాయి స్టేట్కి. Ways and means. Ways and means అంటే చేతి బదులు. నాకు 5 రోజులకు ఒక 100 కోట్లు, 200 కోట్లు అని ఆర్బీఐ దగ్గర తీసుకుంటాం, మళ్ళీ కట్టేస్తాం, కొంచెం ఇంట్రెస్ట్ ఇచ్చి కట్టేస్తాం. ఓవర్ డ్రాఫ్ట్ అని ఉంటుంది. ఓవర్ డ్రాఫ్ట్ అంటే 15 డేస్ పైన మనం ఇంట్రెస్ట్ ఉంటుంది, మనం ఆర్బీఐ దగ్గర లోన్ తీసుకుని కట్టేస్తాం. 1500 వర్కింగ్ డేస్ ఉంటే 99 to 2004, 1200 working days he has borrowed money from RBI. ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం కాదు, ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం కాదు, గవర్నమెంట్ నడిపేదానికి రెవెన్యూ ఎక్స్పెండిచర్, అంటే జీతాలు ఇచ్చేదానికి ఈ చిన్న చిన్న ఎక్స్పెండిచర్స్. అప్రాక్సిమేట్గా 40,000 కోట్ల రూపాయలు బారో చేసుకుని, అంటే it has return, return చేయలేదాం కదా, ఇంట్రెస్ట్తో రిటర్న్ చేయాలి. 1500 వర్కింగ్ డేస్లో 1200 వర్కింగ్ డేస్ ఆ 5 సంవత్సరాల్లో ఆర్బీఐ నుంచి బారో చేశారు. Next 10 years Rajasekhara Reddy గారు, రోసయ్య గారు, నేను సీఎంగా ఉన్నప్పుడు 3 రోజులు బారో చేశాం. ఎన్ని రోజులు? 3 days, 250 crores. ఇంకొక అంశం ఉంది దీంట్లో, Borrowings to investment, asset creation. Borrowings to asset క్రియేషన్లో ఆ 5 years నేను 99 to 2004, every 100 rupees borrowed 68 rupees asset was created Chandrababu Naidu టైంలో. నెక్స్ట్ 10 ఇయర్స్లో 100 rupees borrowed, 110 rupees asset is created. అంటే మనది 10 రూపాయలు పెట్టి మనము బారో చేసింది అసెట్ క్రియేట్ చేసాం. ఇది స్టాటిస్టిక్స్.